నా పేరు గుంటూరి ప్రభుదాస్. నేను ఎంఆర్పిఎస్ టౌన్ అధ్యక్షుడిని. మన కృష్ణన్న గారు ఆధ్వర్యంలో ఆయన కమిటీలోనే నాకు టౌన్ ప్రెసిడెంట్గా జరిగింది. నా అదృష్టం ఏంటంటే ఈ ఉద్యమం స్టార్ట్ అయ్యి 30 సంవత్సరాలు అవ్వటం, ఆ 30వ సంవత్సరం నన్ను టౌన్ అధ్యక్షుడిగా ఎన్నుకోవటం మన కృష్ణన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ కమిటీకి, స్టేట్ కమిటీకి, జిల్లా కమిటీకి నాకు బాగా చాలామంది సహకరించారు. ఇక నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నా సాయశక్తుల నేను కృషి చేస్తాను. ఈ జిల్లా, ఈ టౌన్ తరపు నుంచి అందరినీ కలుపుకొని ఎంఆర్పిఎస్ వర్గీకరణ అంశంపై మా అంతా మేము ఫైట్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని చేసుకుంటున్నాను. ఈ
నన్ను పట్టుకో.
ఉల్లంఘన అసలు చెయ్యము. కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే మేము ముందుకు నడుస్తామని చెప్పేసి ఈ టౌన్ అభివృద్ధికి ఎస్సీ దళిత అందరితో కలిసి వాళ్ళ సమస్యలు బాధలు ఏమైనా ఉన్నా కానీ మేము దగ్గరుండి పరిష్కరించి మాకు చేతగాని సమయంలో కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఏదైతే ఉందో ఆయన్ని మేము ఆయన ఆదేశాలు తీసుకొని చేయటం జరుగుతుంది. మాకిచ్చిన ఈ అవకాశానికి మీడియాకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాట్లాడండి. ఇక్కడ ఒక ఎంఆర్పిఎస్ పార్టీ ఆఫీసు నిర్మిస్తాం జరుగుతుంది. అలాగే మన ఎంఆర్పిఎస్ స్తూపం ఒకటి ఇక్కడ ఒక 50 అడుగులు అమరవీర విజయ పతాకాన్ని చేయటం జరుగుతుంది. మేము ఇక్కడ ఒక పార్టీ ఆఫీసు మరియు జగజ్జీవన్ రావు మరియు అంబేద్కర్ పెద్ద 50 అడుగుల స్టాచ్యూని కూడా నిర్మిస్తాం కంపల్సరీ. మేము ఆల్రెడీ ప్రజెంట్గా సైట్ కూడా తీసుకునే ఉన్నాము. అన్న నాయకత్వంలో, కృష్ణన్న నాయకత్వంలో ఆల్రెడీ సైట్ కూడా తీసుకునే ఉన్నాము. మేము ఈ 5-6 నెలల్లో ఈ మొత్తం కంప్లీట్ చేసి మళ్ళా మీ దృష్టికి మేము వచ్చి మేము చేసుకుంటాం. వదిలాలి కృష్ణన్న గారి నాయకత్వం, వదిలాలి కృష్ణన్న గారి నాయకత్వం.
ఏమైంది?